మా ఇంటి లక్ష్మి గారికి వచ్చారు. ఏంటమ్మా అంటే లేకటం లేదమ్మా, అసలు నడవ రావట్లేదు నాకు. ఏంటి అసలు నీ ప్రాబ్లం అని అడిగాను. అడిగే వరకు అమ్మ మోకాళ్ళు అసలు కదలనీయట్లేదు, నాకు నడవరావట్లేదు బిడ్డ, అక్కడ ఆసుపత్రి ఉన్నది, ఆడ మంచి మందులు ఇస్తారు, వస్తావా అమ్మమ్మ అన్న. వస్తానమ్మా, ఎక్కడ అంటే కొత్తగా ఒకటి పెట్టారు, అది బాగున్నదని అన్న. నేను పోయే వరకల్లా ఆ రోజు మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్ చూసే వరకల్లా నాకు చాలా సంతోషం అనిపించింది. ఇక ఆ మీటింగ్ ఎంతో సంతోషం అనిపించి నాకు మంచిగా ఈ సార్కి చూసేంత ఓపిక నిమ్మళం ఉండటం లేదు. ఎట్లా ఎట్లా అంటే ఇట్లా కుర్చీ చేసి మామగారు మీరు కూర్చోండి, నేను ఇస్తా, ఒక పావు గంట ఆగండి అన్న. పావు గంట ఆగినా కూడా ఆడ మంచి సరదా జరుగుతుంది. కూర్చున్నా. ఈ రోజు అయినా కూడా బాగోదు, రేపు నిమ్మళంగా వచ్చి తెలుసుకొని మందులు తీసుకొని పోతే బాగుంటుంది అనుకున్నా. అని రేపు రాలే, ఎల్లుండి రాలే, 4 రోజులు టైం వచ్చింది. మా అన్నది నాగమణి అమ్మమ్మని తీసుకెళ్ళు, నేను వెళ్తా అన్నది. నాగమణి వచ్చింది, నన్ను తీసుకెళ్ళింది. ఆ రోజు మీటింగ్కి వెళ్ళారు సార్, మేడం గారు ఉంది. ఏంటమ్మా నీ ప్రాబ్లం అంటే చూపించాను. చూపించే వరకల్లా 6,000కి మందులు రాశాను. 6,000కి రాసే వరకల్లా మేడం గారు 6,000 లేవు, 3,000లలో చూడండి. ముందు నాకు ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు ఒకటి పోతే తర్వాత ఒంటికి అన్ని మచ్చలు వచ్చేసాయి, తలకాయలో కూడా వచ్చేసింది, ఈ కాళ్ళు కదలనిట్లే, ఒళ్ళంతా కదలనిట్లేదు. ఇచ్చింది 3,000 రూపాయలకి అక్కడ ఉన్నాయి, అవి ఇచ్చింది. ఇచ్చిన తర్వాత వాడిన, వచ్చిన రోజు వాడలే, తెల్లారి వాడాను. తెల్లారే వరకల్లా కాళ్ళు వాసింది, మందులు ఇవాళ వేసుకున్నా తెల్లారే వాసింది. నాగమణి కాడికి వెళ్ళా. నాగమణి మీరేం భయపెట్టుకోబోకండి, మందులు తీరు ఉంటుంది. ఒకవేళ ఇది వారం రోజులు వాడతారు, ఎక్కువైనా పర్వాలేదు తక్కువైనా పర్వాలేదు, మీరు సార్కి చెప్పబోకండి, భయపడతారు అని అన్న.
భయపడ
అనే వరకు అమ్మాయి సార్కి చేసింది ఫోన్, భయపడొద్దు ఏం కాదులే అన్న. తెల్లారి మూడో నాటి నుంచి ఒళ్ళు మొత్తంగా కూడా ముఖము వాసింది, ఈ కాళ్ళు ఈ మాటలు వాసింది, ఇక ఏం లేదు,
ఇంకా ఎక్కువైంది. ఇక అట్ట బాగుంది.
అట్లా నడిచిందనమాట.
అసలు నీ వల్ల కాలేదు, భయమైంది ఇక.
ఇట్లా కూడా రావట్లే, ఇక ఇట్లా కూడా రావట్లే. ఇవాటికి 10 రోజులు మందులు వాడబట్టి నిన్న వాపు నిన్న కొంచెం తగ్గింది, నిన్నటి మీద ఇవాళ కొంచెం తగ్గింది, పర్వాలేదు. నా బిడ్డలు ఇద్దరు వచ్చారు, వచ్చి బాగా ఏడ్చి వాళ్ళకి చెప్పవలసిన మాట చెప్పి అసలు ఇక ఉండొద్దు అనిపిస్తుంది, అంత సలుపులు పుట్టేస్తుంది. వచ్చారు, వచ్చి అమ్మ ఎంత నొప్పులు వచ్చి అంత తొందరగా తగ్గిద్ది, నువ్వు భయపడబోకు, నీకు ఎన్ని డబ్బులైనా మేము పెడతాం, అదే అక్కడికే వెళ్ళి ఆ మందులే తెచ్చుకుందాం, నువ్వు వేరే ఆసుపత్రికి వెళ్ళొద్దు, నువ్వు వేరే మందులు వాడొద్దు, నీకు ఈ అస్సలు కదలకుండా అయిపోయారు అన్నీ నాకు చెప్పే మాటలు చెప్పారు. వెళ్ళారు. నిన్నటి మీద కొంచెం, ఈరోజు ఇంకొక రాపు కొంచెం, 10 రోజులు కరెక్ట్ వాడవై అది ఆ వాపులు అనేది పోయింది. ఇక ఈ పాదాలు ఇంత ఎత్తు, మోకాళ్ళు ఇంత లావైంది, అసలు ఇక కదల రావట్లే, ఒళ్ళంతా సలుపులు వచ్చేసి. కానీ అదంతా అదే తగ్గింది కాబట్టి పర్వాలేదు.
మొన్న నేను ప్రమీలక్క పిలిచింది, వెళ్ళాను. ఆమె చూసి నేను.